హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఈరోజు నేను చుక్కకూర చట్నీ చేశాను అనమాట. బేసిక్గా మనం తోటకూర పచ్చడి, పుదీనా పచ్చడి చేస్తూ ఉంటాం కదా, నేను ఈరోజు అలాగే చుక్కకూర పచ్చడి చేశాను. సింపుల్ అండి. పోపు వేసుకొని వేయించేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత కరివేపాకు అవన్నీ వేసుకొని వేయించేసుకున్నాక, పోపు రెడీ అయిపోయాక చుక్కకూరను వేయించేసుకున్నాను. కొంచెం నూనె వేసుకొని అది బాగా దగ్గర పడిపోతుంది. మనకు అలా పడిపోయినప్పుడు కొంచెం పసుపు వేసి కలుపుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత టేస్ట్కి నేను కొన్ని పల్లీలు కూడా వేయించుకున్నాను. ఆ తర్వాత మిక్సీ పట్టకుండా కలవని తీసుకొని దాంట్లో ముందు పోపునంతా బాగా దంచేసుకున్నాను. అది బాగా అయిపోయిన తర్వాత దాంట్లోకి మనం ఇందాక వేయించుకున్న చుక్కకూర ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మనం మంచిగా ఒకసారి దంచేయాలి. కలవంలో దంచిన పచ్చడి కాబట్టి చాలా బాగా వచ్చింది. ఈ పచ్చడితోనే మేము మొత్తం తినేసాము. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.